హలో అండి, ఈరోజు చిక్కుడు గింజలతో చక్కని బిర్యానీ, మంచి టేస్ట్ ఉంటుంది, చాలా కమ్మని రుచితో. అది కూడా ఎలా ఉందో చూడండి, అసలు పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. అలాగే మీరు చేసినా కూడా అంతే బాగా వస్తుంది. సేమ్ ఇలాగే చెయ్యండి, చక్కగా వస్తుంది, హ్యాపీగా చేసుకోవచ్చు. అలాగే ముందుగా మనం మంచి క్వాలిటీ ఉన్న రైస్ తీసుకోండి, బిర్యానీ రైస్ తీసుకొని దాన్ని ఒక అరగంట గంట మినిమం నానినప్పుడే మీ బిర్యానీ చక్కగా పొడి పొడిగా వస్తుంది, చక్కగా బారుగా లాంగ్ గ్రెయిన్స్ లాగా అయ్యి చక్కగా వస్తుందండి. మెతుకులన్నీ అన్నం మెతుకులు చక్కగా పొడుగ్గా పొడి పొడిలాడుతా బాగా వస్తుంది. చిక్కుడు గింజలని ఇలా నా దగ్గర ఉన్నాయి తీసుకున్నాను, మీ దగ్గర ముదిరిపోయిన చిక్కుడుకాయలు ఉన్నప్పుడు గింజలు తీసేసి చేసుకోవచ్చు. నూనె నెయ్యి రెండు వేస్తున్నాను నేను. నెయ్యి వేస్తేనే కొంచెం బాగుంటుందండి బిర్యానీ కూడా, అది మీ ఇష్టం. హోల్ మార్క్ గరం మసాలా చూసారా ఎంత తక్కువ వేసానో, తక్కువే ఉండాలండి ఫ్లేవర్స్ అన్నీ. అలాగే ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, కొంచెం షాజీరా, కొంచెం సోంపు, అంతే. ఇవి మనం వేసిన మసాలాలు ఇవి, ఇంతకంటే ఎక్కువ అసలు వేయ అవసరం లేదు. ఇది పెద్ద గ్లాసు బియ్యం అనమాట, దానికి ఇది ఒక బిర్యానీ ఆకు, అంతే. చక్కగా మైల్డ్గా ఫ్లేవర్లు ఉంటాయి, బాగుంటుంది. ఉల్లిపాయలు అలా సన్నగా బారుగా తరిగేసేసి పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి మీ కారాన్ని రుచిని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఇవన్నీ కొంచెం ఎర్రగా వేగితేనే మనకి బిర్యానీ కూడా బాగుంటుంది. కొంచెం బాగానే వేయించుకోండి, మాడిపోకుండా చక్కగా ఇలా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, ఇది కూడా వేసేసి, ఇది వేసిన తర్వాత వెంటనే కంటిన్యూస్గా తిప్పుతూ ఉండండి, అడుగు పట్టేస్తుంది. వెంటనే ఉప్పు వేస్తే అడుగు పట్టదండి, అదొక చిట్కా ఉంది. నేనైతే వేస్తున్నాను ఇప్పుడు, కానీ అసలు మీకు చెప్తున్నాను. ఇలా వేసేసుకుని ఇప్పుడు ఒక స్పూను ఉప్పు అది వేసిన తర్వాత వెంటనే ఈ చిక్కుడు గింజలు వేసి ఒక్కసారి అలా కలిపేసి అడుగు పట్టకుండా కలిపేసుకుని, స్టీల్ కుక్కర్ కూడా కాబట్టి కొంచెం అడుగు పడుతుంది, అందుకని వెంట వెంటనే కలుపుకోండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసి దీనిలో వేయించినప్పుడు మీకు చిక్కుడు గింజలకు కూడా ఆ ఫ్లేవర్ అంతా పట్టి నూనెలో వేగి పుదీనా కొత్తిమీర మంచి సువాసన వస్తుందండి. నూనెలో వేగినప్పుడు మంచి సువాసన వస్తుంది. అది వేగిపోయిన తర్వాత 1కి 1.5 కొబ్బరి పాలు, మరీ చిక్కటివి మరీ నీళ్ళు కాకుండా మధ్యస్థంగా ఉన్న కొబ్బరి పాలు అయితే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. చిక్కటివి అయితే మాడిపోద్ది. ఇలా మూత పెట్టి కొంచెంసేపు మరగనివ్వండి. మూత పెడితే తొందరగా మరుగుతాయని మనం మూత పెడుతున్నాము అంతే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు చూసుకోండి, ఉప్పు కొంచెం ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉన్నప్పుడు మీకు కరెక్ట్గా సరిపోద్ది. ఎసరంతా కాగిపోయిన తర్వాత ఈ బియ్యం అన్నీ వేసేసి ఒక్క పొంగు అలా రానివ్వండి, కొంచెంసేపు అలా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో మళ్ళీ కొంచెం పుదీనా కొత్తిమీర, కొంచెం చిన్న జాజికాయ ముక్కని ఇలా మెత్తగా పొడి చేసి వేసుకోండి. చిన్న ముక్క చేస్తే చాలండి, చాలా కొంచెం అలా అది కూడా వేసేసి బాగా పైకి కిందకి కలిపేసుకుని ఇప్పుడు మీ కుక్కర్ని ఇలా మూత పెట్టేసేసుకుని కొంచెం సేపు ఉడకనివ్వండి. విజిల్ కూడా రావసరం లేదు. వెంటనే పక్క పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్ మీద ఇది పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉంచండి. అస్సలు అడుగు పట్టకుండా చాలా బాగా వస్తుంది. 10 నిమిషాల తర్వాత వెంటనే ఓపెన్ చేయొద్దండి. ఇంకొక 10 నిమిషాలు ఆగిన తర్వాత అప్పుడు ఓపెన్ చేసి కలపండి. లేకపోతే మెతుకులు విరిగిపోతాయి. రైస్ అంతా ఇరిగిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోద్ది. ఇంత చక్కగా పొడి పొడిలాడుతూ ఉండదు. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత, దించిన తర్వాత ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఆగిన తర్వాత తిప్పుకోండి. అప్పుడు చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కాంబినేషన్తోనైనా సరే ఇది భలే ఉంటుంది అన్నమాట.